కానీ స్కూళ్ళల్లో కానీ నోటీస్ బోర్డులో ఫీజులు డిస్ప్లే చేయాలా, ఏ విధంగా అయితే ఫ్యాకల్టీ ఉన్నారో అవన్నీ డిస్ప్లే చేయాలని చెప్పేసి ఒక పక్క ప్రభుత్వ నిబంధనలు ఉన్నా ప్రభుత్వ నిబంధనలను తొంగలో దొక్కుతీరో కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయి. ఈరోజు ఎలాంటి ఫీజులు డిస్ప్లే చేయకుండా ఈరోజు క్యాంపస్ ఈరోజు క్యాంపస్ లో పర్మిషన్ లేకుండా ఎక్కడికెక్కడికి ఈరోజు ఒక క్యాంపస్ పర్మిషన్ తీసుకుని దాదాపు పది పన్నెండు క్యాంపస్ నడుపుతున్న ఈ కార్పొరేట్ విద్యా సంస్థల మీద అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలా. అనేక దఫాలుగా ఈ రోజు విద్యార్థి సంఘాలుగా మనం ఈ రోజు అధికారులకు లెటర్లు ఇచ్చి, అయ్యా ఈ విధంగా ఈ కాలేజీకి పర్మిషన్ లేదు, ఈ విధంగా విద్యార్థులు నష్టపోతున్నారు, ఈరోజు ఫీజు కడితేనే ప్రాక్టికల్ పెడతాను, ఫీజు కడితేనే హాల్ టికెట్లు ఇస్తా అని చెప్పేసి ఎన్నిసార్లు ఆర్ఐఓ గారికి కానీ ఈ రోజు జిల్లా విద్యాశాఖ అధికారులకి కంప్లైంట్ చేసినా కూడా ఈ రోజు దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా అధికారులు ఏ విధంగా మాత్రం పట్టించుకోవడం లేదు. ఇకనైనా అధికారులు ఈ రోజు ఫీజులు నియంత్రణ చేయాలా. ఈ రోజు లక్షల లక్షలు ఒక్కొక్క విద్యార్థి ఈ రోజు అనేక గ్రూపుల పేరుతో నియాన్ అని చెప్పేసి బైపీసీలు అనేక గ్రూపులు పెట్టి ఈరోజు రకరకాలుగా కోర్సులు పెట్టి ఈరోజు లక్షల లక్షల రూపాయలు ఈరోజు ఫీజులు దోపిడీ చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలో ఫీజుల దోపిడీని అరికట్టాలని, ఫీజు బకాయిలతో సంబంధం లేకుండా విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వాలనేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్ పీడిఎస్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులపై ఒత్తిడి తెచ్చి ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలో వాళ్ళు ఆత్మహత్యలు పాల్పడేలాగా చేస్తా ఉన్నాయి. ఈరోజు లక్షల లక్షల రూపాయలు ఫీజులు తీసుకొని ఏ మాత్రం కూడా వాళ్ళు విద్యాభ్యాసం సరిగ్గా అందించకుండా కేవలం బట్టి చదువులు చెప్పించి ఈరోజు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునేలాగా ఈరోజు ప్రైవేటు కార్పొరేటు విద్యా సంస్థలు వ్యవహరిస్తా ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య నారాయణ జూనియర్ కళాశాలలో ఎంతో మంది విద్యార్థులు చనిపోతా ఉంటే ఈరోజు ఆర్ఓ గాని, డిఈఓ గాని, కలెక్టర్ అధికారులు గాని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా కార్పొరేట్ విద్యా సంస్థల నుంచి ముడుపులు తీసుకొని వాళ్ళ ఉద్యోగాలకు కూడా సరిగ్గా చేయలేని పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో ఏర్పడింది. ఇదే విధంగా గాన రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తే, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐఓ DO కూడా ఇదే విధంగా వ్యవహరిస్తే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేరకు ఇవాళ వామపక్ష విద్యార్థి సంఘాలైనటువంటి పీడిఎస్యు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి గో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి అలాగే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కారణం, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీకి హద్దే లేకుండా పోతా ఉంది. అనేక మార్లు విద్యార్థి సంఘాలైనటువంటి పీడిఎస్యు ఏఐఎస్ఎఫ్
అయిపోయింది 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 అయిపోయింది. కానీ కానీ కానీ.
అనేక మార్లు అట ప్రజా ప్రతినిధులకు ఇట్లా ప్రభుత్వ అధికారులకు రిప్రజెంటేషన్ ఇస్తా.